Hi friends, welcome to our channel. ఈరోజు మళ్ళీ మనం ఒక మంచి బిజినెస్ గురించి తెలుసుకుందాము. మిషన్ చూస్తున్నారు కదా ఎంత చిన్నగా ఉందనేది. ఇది మన ఇంట్లోనే ఒక పక్కన పెట్టుకొని ఈ మిషన్తో బిజినెస్ చేసుకోవచ్చు. 10 by 10 room ఉంటే సరిపోతుంది. మన ఇంట్లో నుంచి ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. మార్కెట్లో ఈ బిజినెస్కి చాలా ఎక్కువగా డిమాండ్ ఉంది. ఈ మిషన్ కెపాసిటీ వచ్చేసేసి గంటకు 20 కిలోల ప్రొడక్షన్ చేస్తుంది. మనకు నిమిషానికి 200 పీసెస్ అనేది ప్రొడక్షన్ చేస్తుంది అనమాట. మార్కెట్లో దీనికి వచ్చేసి అద్భుతమైన బిజినెస్ అనమాట. ఎందువల్ల అంటే మనకు ఫెస్టివల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి ఇండియాలో. ఇప్పుడు మనకు రాబోయే 2-3 మంత్స్ తర్వాత మొత్తం ఫెస్టివల్ సీజనే అనమాట. దసరా, దీపావళి, వినాయక చవితి ఈ విధంగా చాలా ఎక్కువగా ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతూనే ఉంటాయి మన ఆగస్ట్ ఎండింగ్ నుంచి. అలాగే మన ఇంట్లో కూడా రోజు పూజలు చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరూ ఈ దూస్టిక్ అనేది కంపల్సరీగా వాడుతూ ఉంటారనమాట. ఇది మనకు ఎలా చేస్తారంటే, మనం అగరబత్తి తయారు చేస్తాం కదా, అలాగే ఈ దూస్టికి కూడా మనం ప్రీమిక్స్ పౌడరే యూజ్ చేసేసేసి మనము ఈ ప్రొడక్షన్ అనేది చేసుకోవచ్చు. అయితే మనకు దీన్ని ఎక్కడెక్కడ సేల్ చేసుకోవచ్చు అంటే, మనం పూజా స్టోర్స్లో, కిరాణా షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో, ఈ కామర్సెస్లో ప్రతి ఒక్క దగ్గర మనం ఈ ప్రోడక్ట్ అనేది సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంట్లో పూజలు అనేది తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. అందరు ప్రతి ఒక్కరు ఈ దుష్టిక్ అనేది చాలామంది ఎక్కువగా ఇండ్లలో, టెంపుల్స్లో ప్రతి ఒక్క దగ్గర పూజలు, ఫంక్షన్స్లో ప్రతి ఒక్క దగ్గర ఈ దుష్టిక్ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. మార్కెట్లో మీరు దీన్ని 10 రూపాయల నుంచి 15 రూపాయల వరకు హోల్సేల్గా సేల్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ కామర్స్ సైట్స్లో ఎక్కడైనా సేల్ చేసుకోవచ్చు. మనం డోర్ టు డోర్ మార్కెటింగ్ కూడా చేసుకొని బిజినెస్ అనేది ప్రారంభించి మంచి ఆదాయం అనేది చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కాబట్టి హౌస్ వైఫ్స్ ఈ బిజినెస్ అనేది ఈజీగా ప్రారంభించవచ్చు. ఎవరైనా పార్ట్ టైం జాబ్ కోసం లేదంటే పార్ట్ టైం బిజినెస్ చేసేసి ఎక్స్ట్రా ఇన్కమ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్లో మనం ఒక 1 అవర్ ప్రొడక్షన్ తీసుకొని దాని తర్వాత దాన్ని మార్కెటింగ్ చేసుకొని దాన్ని మనం బిజినెస్ స్టెప్ బై స్టెప్ దాన్ని పెంచుకుంటూ పోతూ ఉంటే మన ప్రొడక్షన్ పెరుగుతుంది, మనకు ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే ఈ మిషన్ ధర వచ్చేసి మనకు 25,000 నుంచి ప్రారంభమవుతుంది. మిషన్ కెపాసిటీ బట్టి, దాని ప్రొడక్షన్ బట్టి రేట్లు అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఎక్కువ ప్రొడక్షన్ తీసే మిషన్ వచ్చేసేసి ఎక్కువ కాస్ట్గా ఉంటుంది. అదే అయితే మీకు ఎక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలని అనుకున్నారు అనుకోండి, నేను స్క్రీన్ మీద శ్రీ విఘ్నేశ్వర ఎంటర్ప్రైజెస్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేశాను. అదేవిధంగా నేను డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేశాను. వాళ్ళ లొకేషన్తో సహా నేను అక్కడ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఎవరైనా సరే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు వాళ్ళ కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, లేదంటే రా మెటీరియల్ వాళ్ళే సప్లై చేస్తారా, మిషనరీ డీటెయిల్స్ ఏంది, మిషనరీ ఏ విధంగా యూజ్ చేయాలి, మిషనరీ ఏ విధంగా ఆపరేట్ చేయాలి అనేది వాళ్ళు మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా మిషనరీ యొక్క ప్రైజెస్ కూడా వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారనమాట. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీ శ్రీ విఘ్నేశ్వర ఎంటర్ప్రైజెస్ వాళ్ళకు మీరు ఫోన్ చేస్తే వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది వచ్చేసేసి తిరుపతిలో ఉంది. వాళ్ళు తిరుపతి నుంచి ఎక్కడికైనా సరే వాళ్ళ ప్రోడక్ట్, వాళ్ళ మిషనరీ కానీ వాళ్ళు పంపిస్తారనమాట. ఫ్రెండ్స్, ఈ బిజినెస్ ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. Thank you.